Right, welcome back to prime time debate. మొత్తానికి ఎఫ్టిఎల్, బఫర్ జోన్ ఈ రెండు పేర్లు ఇప్పుడు హైదరాబాద్నే కాదు తెలంగాణ రాష్ట్రాన్ని, అట్ the same time రెండు తెలుగు రాష్ట్రాలను కూడా అనుకోండి. ఎందుకంటే ఈ వరదలు వస్తున్నటువంటి నేపథ్యంలో అక్రమ కట్టడాలు ఎక్కడున్నాయి, వీటన్నిటి మీద అన్నిటి మీద కూడా చాలా చర్చలు నడుస్తున్నాయి. వాటికి సంబంధించినటువంటి సేకరణ కూడా నడుస్తుంది. హైదరాబాద్లో కొంచెం సీరియస్గా కనిపిస్తోంది. hydra ఒక సంస్థ రావడం, అక్రమ కట్టడాల్ని కూల్చివేస్తూ హైదరాబాద్లో మళ్ళీ చెరువుల పునర్నిర్మాణ దిశగా అడుగులు వేస్తోంది. బట్ దీంట్లో కొంతమంది ఇబ్బందులు పడుతున్నారు, అవి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుంటోంది, వాళ్ళకు కూడా న్యాయం చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. బిఫోర్ that Satish గారు మీ ఆన్సర్ తీసుకునే కంటే ముందు బీఆర్ఎస్ పార్టీ నాయకులు రామూర్తి గారు, రామూర్తి గారు గుడ్ ఈవినింగ్.
గుడ్ ఈవినింగ్ అండి.
యా రామూర్తి గారు, మురికి కూపంగా మారినటువంటి మూసీ ప్రక్షాళన కోసం రెండు వేల పదహారులో మీరు ఒక బోర్డుని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఎంఆర్డీసీని ఏర్పాటు చేయడం జరిగింది. మూసీ నది పరివాహక ప్రాంతానికి సంబంధించినటువంటి అభివృద్ధి సంస్థ అది. సో ఆ సంస్థ ప్రక్షాళన కోసం మొదలుపెట్టినా కానీ దాంట్లో కనీసం కించిత్ పని కూడా జరగలేదు.
ఎస్,
మూసీ ప్రక్షాళన అట్లాగే ఆగిపోయింది. గతం నుంచి ఉన్నటువంటి చర్చ చర్చలాగే మిగిలిపోయింది, పేపర్లకే మిగిలిపోయింది తప్ప ఎక్కడా కార్యరూపం దాల్చలేదు. దీనికి తోడు అక్రమ కట్టడాలు పెరిగిపోయాయి, అవి కూల్చివేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ముంగడిపోతోంది. మరీ ముఖ్యంగా మూసీ నది హైదరాబాద్కి ఒక వరప్రదాయని, గతంలో మీ అందరికీ మనకు తెలిసిన విషయమే. ఒకప్పుడు సాగునీరు తాగునీరు అందించినటువంటి చెరువు, దాన్ని మళ్ళీ సుందరీకరణ దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. I think ప్రతిపక్షం దగ్గర పెద్దగా కామెంట్స్ ఏం లేవనుకుంటున్నా ఈ విషయంలో, ఎందుకంటే మీరు గత వారం రోజుల నుంచి కామెంట్ చేస్తున్నారు పేదల గూడును కూల్చేస్తున్నారని. ఎఫ్టీఎల్ పరిధిలో మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇళ్ళు ఇచ్చిన తర్వాతనే మీ ఇంటిని కూల్చేస్తామని చెప్పి చెప్తున్నారు. సో ఈ విషయంలో ప్రతిపక్షం పెద్దగా రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉందంటారా ఏమైనా?
ఎందుకు లేదండి శ్రీకాంత్ గారు, ఇప్పుడు వాళ్ళు చెప్పే మాటలు ఏది కూడా నమ్మనవసరం లేదు. ఎందుకంటే పేదల ఇంట్లో మేము కూల్చము, కట్టినవి మేము ఇప్పుడు పాత కట్టినవి మేము కూల్చము అని రంగనాథ్ చెప్పిన తెల్లారే రాష్ట్రంలో ఎన్ని ఎన్ని దిక్కుల ఇప్పుడు అది హైదరాబాద్ లో కానీ ఇంకా రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో కూలుతున్న ఇళ్ళను చూస్తే మనకు అర్థమవుతుంది వీళ్ళు మాట మీద నిలబడే ప్రభుత్వం కాదు. వీళ్ళ నమ్మే వీళ్ళ నమ్మాలనుకుంటే ప్రభుత్వం ఒక జీవో ఇష్యూ చేయాలి. ఎందుకంటే నోటి మాటలతో ఏది కాదనేది గతంలో కూడా మీకు చెప్పాను. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎంత కుట్రపూరితంగా వ్యవహరిస్తుంది ప్రభుత్వం అంటే, పదేళ్లలో ఏదో వందేళ్ల విధ్వంసం జరిగింది, వందేళ్ల విధ్వంసం జరిగిందని మా మీద మొరిగే కొన్ని కుక్కలు ఇప్పుడు చూడాలి, ఓ ఇది విధ్వంసం అంటే ఇప్పుడు టీవీలో మీకు కనబడుతుంది కదా, ఓ ఇది విధ్వంసం. ఎందుకంటే ఈ విధ్వంసం ఎలాంటి విధ్వంసం అంటే పేదలు కొంతమంది చెప్తా వినండి, కొంతమంది
అంటే అది కంప్లీట్ చెరువులోనే కట్టింది కదా. అది ఇప్పుడు మీరు అనే విధ్వంసం కూడా కంప్లీట్ నిండు చెరువులో ఉన్నది, దాన్ని కూల్స్తే విధ్వంసం ఎట్లయితుంది?
నేనేమంటున్నా అంటే నేను అది
దానికి పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారులు వాళ్ళు కదా తప్పు చేసింది.
నేను ఇప్పుడు టీవీలో కనబడేది అంటలేనండి. ఇప్పుడు మీరు ఇంత ముందు ప్లే చేసింది ఉన్నది కదా, పేదోళ్ళ ఇంట్లో అవన్నీ ప్లే చేసింది కదా, అవి నేను అన్న విధ్వంసం అంటే అది.
ఎస్,
ఇప్పుడు ఒక వందేళ్ళు వాళ్ళు ఇప్పుడు ఏదైతే దాదాపు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ నుంచి వాళ్ళు ఉంటున్నారో, ఇప్పుడు వాళ్ళకు వందేళ్ళు రానున్న వందేళ్ళు అదే విధంగా వాళ్ళకి ఇల్లు లేకుండా అయిపోతుంది. ఇప్పుడు వాళ్ళు కొత్తగా కట్టుకునే పరిస్థితులు లేవు. ఇప్పుడు ఒక ఇల్లు కట్టాలంటే ఎన్ని లక్షలు కావాలి, ఎన్ని కోట్లు కావాలన్న పరిస్థితి మీకు తెలుసు హైదరాబాద్ లో. ఇప్పుడు ఆ పరిస్థితులను మనం కూడా అవగాహన చేసుకోవాలి. ఇప్పుడు మీ ఇల్లు కూలినా, కాంగ్రెస్ నాయకుడిది కూలినా, లేకపోతే బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళకి కూలినా కూడా వాళ్ళ ఏదైతే వ్యక్తిగతంగా ఎంత బాధ ఉంటుందని తెలుసుకోవాలి. ఎందుకంటే ఉన్నోళ్ళది కూలితే పెద్ద ప్రాబ్లం లేదండి శ్రీకాంత్ గారు. ఇప్పుడు లేని వాళ్ళ పరిస్థితి ఇప్పుడు మూసీ పరివాహక ప్రాంతంలో కూడా నేను కొన్ని ఇంటర్వ్యూ చూశాను. వాళ్ళ దగ్గరికి పోయి మేము నమ్మం మిమ్మల్ని, వాళ్ళు చాలా మంది ముస్లిమ్స్ ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, అదే విధంగా ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నారు. వాళ్ళందరిని అడిగితే మేము ప్రభుత్వాన్ని నమ్మే ప్రసక్తే లేదు, మీకు ఏమి ఇస్తారని ఇంతవరకు ఏది రాలేదు, వీళ్ళు ఎట్లా ఇస్తారని మాకు గ్యారంటీ ఏమున్నదని అడుగుతున్నారు. ఇప్పుడు ఎందుకంటే పూర్తిగా వాళ్ళని అక్కడి నుంచి తరలించిన తర్వాత ఇస్తారన్నది వీళ్ళ మాట నమ్మే ప్రసక్తి లేదు.
సి ప్రభుత్వం ప్రభుత్వాన్ని కూడా నమ్మకపోతే ప్రజలు ఇంకెవరిని నమ్మాలి? ప్రతిపక్షాన్ని నమ్ముకుంటే ఉపయోగం ఏమి ఉండదు కదా.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే గత ప్రభుత్వం గత ప్రభుత్వాల
ప్రభుత్వం కూడా ప్రభుత్వం కూడా రామూర్తి గారు, ప్రభుత్వం కూడా నేరుగా వెళ్ళి అర్ధరాత్రి వెళ్ళి మూసి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఇండ్లను కూల్చేయట్లేదు.
ఎస్
వాస్తవానికి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఎఫ్టీఎల్ పరిధిలో ఉంటే దాన్ని నిర్దాక్షిణ్యంగా కూల్చేయచ్చు.
నేనేమంటా నేనేమ యా నేనేమంటున్నాను శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు లేదండి, మానవీయ కోణం లేదు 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 లేదా శ్రీకాంత్ గారు శ్రీకాంత్ శ్రీకాంత్ గారు మానవీయ శ్రీకాంత్ గారు ఆడ ఉన్నాయి జంతువులండి, మానవీయ కోణాలు వాళ్ళకు ఉండవు.
బట్ ఇక్కడ కొంత మానవీయ కోణం ప్రభుత్వం చూపిస్తోంది అనుకోవచ్చు కదా. సో వాళ్ళందరికీ మళ్ళీ ఇల్లు కట్టించిన తర్వాత ఆ ఇంట్లో తోలిన తర్వాతనే, మేమే మా అధికారులే మీ సామాన్లు షిఫ్ట్ చేసిన తర్వాతనే మీ ఇంటి జోలికి వస్తామని చెప్తున్నారు కదా.
ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు సాయంత్రం కోర్టు అయిపోయిన తర్వాత అదే విధంగా అర్ధరాత్రి దొంగల్లాగా వచ్చి కూలగొడుతున్నారు. చెప్పేది వేరు, చేసేది వేరు. ఇప్పుడు వీళ్ళు కూడా చెప్పేది నమ్మే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఇప్పుడు మూడు గంటలకు రెండు గంటలకు కూలగొడితే చిన్న పిల్లలు ఏ విధంగా ఏడుస్తున్నారో రాష్ట్ర వ్యాప్తంగా అందరం చూస్తున్నాం. బుక్కులు తీసుకొని ఇస్తలేరు, వాళ్ళ వస్తువులు తీసుకొని ఇస్తలేరు, అన్నంలో కూర కూరలో అన్నం అవుతున్నది, వాళ్ళ వస్తువులను కూడా తీసుకుపోయే ప్రసక్తి లేదు, మెడ మీద కత్తి పెట్టి కూలగొడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు గత ప్రభుత్వాలు ఇట్లా లేవు కదా. ఇప్పుడు ఏ ప్రభుత్వాలు ఇప్పుడు మనం నేను నేను కూడా చూశాను, ఇది ఎన్టీఆర్ చూశాను, అదే విధంగా సిబిఆర్ చూశాను, వైఎస్ఆర్ చూశాను, తర్వాత కేసీఆర్ గారిని చూశాను. ఇప్పుడు ఎన్టీఆర్ గారు మందు బంధు పెట్టిండు, అందరు హర్షించిల్లు, మేము కూడా అందరు పార్టీలకు అతీతంగా హర్షించినాం. అదే విధంగా సిబిఆర్ జన్మభూమి తీసుకొచ్చిండు, అందరు చాలా మంది హర్షించిండు. అదే విధంగా వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ఫీజు రియంబర్స్మెంట్ అద్భుత పథకం అని ఇప్పటికి కూడా అంటున్నాము. కానీ ఇప్పుడు కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఒక పథకాల నేను ఒక చెప్తాను Srikanth గారు,
But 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 C B N C B N Hyderabad road రోడ్లు డెవలప్ చేసి రోడ్లు వైండింగ్ చేసినప్పుడు కూడా చాలా మంది ఇబ్బందులు పడ్డారు. వాళ్లకు ఈ ఈ రోజు హైదరాబాద్ డెవలప్డ్ అయి కనిపిస్తోంది, రహదారులు కూడా విస్తీర్ణమై కనిపిస్తున్నాయి.
నేను ఏమంటున్నా అంటే అది వేరండి. ఇప్పుడు వాళ్ళకు వాళ్ళకు డబ్బులు ఇచ్చి వాళ్ళకు డబ్బులు ఇచ్చి చేసేది ఏ ప్రభుత్వాలు అయినా కూడా Srikanth గారు అర్థం శ్రీకాంత్ గారు మీరు అర్థం చేసుకోవాలి.
ఇదంతా ఒక the biggest city, metropolitan city అభివృద్ధి కోసం ఒక పెద్ద కార్యక్రమానికి శ్రీకారం చుట్టినప్పుడు ఇట్లాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు ఏ ప్రభుత్వం చేసి
మీరు అన్నట్టు ప్రతిపక్షం చెప్పినట్టు ఖచ్చితంగా ఆలోచించాల్సిందే మానవీయ కోణంలో.
ఆ శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు నేను ఏమంటున్నా అంటే గత ప్రభుత్వాలు చేసినప్పుడు వాళ్ళకు డబ్బులు ఇచ్చి ఏదైతే నష్టపరిహారం ఇచ్చి అక్కడి నుంచి ఖాళీ చేయించారు. వీళ్ళలాగా పేదోళ్ళ ఇల్లు ఇప్పుడు వర్షం కొడుతున్నది, ఆ పిల్లలు ఏడు ఉండాలి, ఏడికి పోవాలి. అదే విధంగా మా ప్రభుత్వం పథకాల ప్రభుత్వం అయితే వీళ్ళ మొత్తం ప్రజలను పతనం చేసే ప్రభుత్వం అంటే ఇది. అదే విధంగా నేను చెప్తున్నా గత ప్రభుత్వానికి మా ప్రభుత్వానికి తేడా చెప్తా, మేము కట్టడాల ప్రభుత్వం, వీళ్ళ కూలగొట్టే ప్రభుత్వం. కొత్త కట్టండి. ఇప్పుడు మూసి పరివాహకం కానీ ఇంకా వీధి ఎక్కడైతే వీళ్ళు ఆ కూలగొట్టే ఇప్పుడు ఆ ప్రాంతాలను తీసుకున్న తర్వాత వీళ్ళకి ఎవరు అప్పచెప్తారో కూడా చూసుకోవాలి. ఆ ప్రాంతాలను ఏదైతే వీళ్ళు వంద ఎకరాలు రెండు వందల ఎకరాలు మేము చేసుకున్నాం, నేను నేను ప్రభుత్వ నేను ప్రభుత్వ ప్రభుత్వం తీసుకున్న తర్వాత ఎవరికి చెప్పేది ప్రభుత్వం ప్రభుత్వం నేనేమంటున్నాను నేనేమంటున్నా ప్రభుత్వం
అది అది ప్రభుత్వం ప్రభుత్వం తీసుకుంటుంది. ఇఫ్ ఒకవేళ ప్రభుత్వం ఇఫ్ ఒకవేళ ప్రభుత్వం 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 అన్యాయం చేస్తే ప్రతిపక్షంగా మీరు సిద్ధంగా ఉన్నారు కదా. సో మూసీ విషయంలో ఇప్పటివరకు ప్రతిపక్షాల నుంచి పెద్దగా ఏమీ రెస్పాన్స్ అయితే రావట్లేదు కనిపిస్తోంది. సో అందుకు దానికి ముందు జాగ్రత్తగా ప్రభుత్వమే ఎవరైతే వాళ్ళు ఉంటారో అక్కడ ఇల్లు కోల్పోయే వాళ్ళు ఆ నిర్వాసితులకు ఇల్లు కల్పిస్తాం, ఇల్లు కట్టిస్తాం అని చెప్పేసి ప్రభుత్వమే చెప్తోంది కదా.
ఎందుకు లేదండి. నేను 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 ఇప్పుడు మీకు చిన్న విషయం చెప్తా శ్రీకాంత్ గారు, మీరు మూసి పరివాహక ప్రాంతంలో పరిస్థితులు ఒకసారి వెళ్ళి చూడండి, వాళ్ళు ఎవరు కూడా మర్చిస్తలేరు. ఇప్పుడు ఏంటంటే ప్రజాభిప్రాయ సేకరణ కావాలి. ఇప్పుడు హైదరాబాద్ లో నేను ఇమీడియట్ గా నేను ప్రజలు కోరుకుంటేనే నువ్వు కూలగొట్టడాలు కానీ ఇంకేమైనా ముందుకు పోవాలి. ఇప్పుడు పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే మీరు ఉన్నోళ్ళకు లెక్క లేనోళ్ళకు లెక్క చూపిస్తున్నారు చూసినావా? ఇప్పుడు నిన్న ఒక వీడియో చూశాను, వాళ్ళ ఇంటి ముందే విల్లాస్ ఉన్నాయి, వాటికి నోటీసులు ఇచ్చిండ్రు, వాళ్ళు కోర్టుకు పోయింది. ఇప్పుడు వీళ్ళది రాత్రి రాత్రి వచ్చి మూడు గంటలకు వచ్చి కూలగొడుతున్నారు. మరి వీళ్ళకి నోటీస్ ఎందుకు ఇవ్వరు అంటే ప్రభుత్వాన్ని ఆ ఉన్నోళ్ళ ప్రభుత్వమా లేనోళ్ళ ప్రభుత్వం? ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే ఎవరమ్మ రాజ్యం ఇది? ఎవరమ్మ రాజ్యం ఇది? పేదల రాజ్యం అయితే కాదు. మరి ఇప్పుడు వాళ్ళు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఇప్పుడు కాంగ్రెస్ సీనియర్ నాయకులు కూడా చాలా మదన పడుతున్నారు. వాళ్ళు కొంతమంది మాట్లాడవచ్చు అనుకూలంగా, కానీ ఎందుకు మాట్లాడుతున్నారు చెప్తా.
సి ఇప్పుడు ప్రజలు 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 ఒప్పుకుంటారా రామూర్తి గారు?
పదవుల కోసం కొంతమంది కొంతమంది ఆత్మ విమర్శ చేసుకోవాలి. పదవుల కోసం అంత ఆత్మను చంపుకొని స్టేట్మెంట్ చేయాల్సిన అవసరం లేదండి. నేను ఏమంటున్నా, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో పీజేఆర్ లాంటి వాళ్ళు, ఒక్క నిమిషం ఒకటే నిమిషం, పీజేఆర్ లాంటి వాళ్ళు నాయకులు చచ్చిపోయిందండి.
వన్ సెకండ్ రామూర్తి గారు, వన్ సెకండ్
పీజేఆర్ లాంటి నాయకులు ఉంటే ఈ రోజు ఖచ్చితంగా ఎదురు తిరుగు. హైదరాబాద్ లో ఆ పేదల పక్షం నిలబడు. ఎవరు నిలబడుతున్నాడంటే ఒక్క నిలబడుతున్నాడా? ఒక్క కాంగ్రెస్ నాయకుడు ఎదురుగా మాట్లాడుతున్నాడా? టీవీలు మాట్లాడుతున్నాయి, అందరూ యూట్యూబ్ ఛానల్ పోతున్నారు, మెయిన్ స్ట్రీమ్ మొత్తం పోతున్నది, పేదోళ్ళ పక్షం నిలబడుతున్నది. కానీ ఒక్క ఒక్క నాయకుడు కాంగ్రెస్ లా అరే పేదోళ్ళ ఇంట్లో అరే వాళ్ళకి ఇల్లు ఇల్లకు ఇయ్యకుంటే ఎట్లా కూలగొడుతున్నారు ఒక్క మాట అంత సాగు తప్పుతున్నారు అండి వ్యక్తిత్వాన్ని. ఇప్పుడు మీ మీ అధికారం కోసము మీ పదవుల కోసము ఆత్మను చంపుకొని ప్రజల పక్షం నిలబడాలి కానీ ఇంత అధ్వానమా? ఇంత రాష్ట్ర పాలన నడుస్తుంది రాష్ట్రంలో.
వన్ సెకండ్ రామూర్తి గారు, ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం రామూర్తి గారు, మీ మీకు టైం ఇస్తాను. బిఫోర్ that ఒకసారి రవికుమార్ గారు రవికుమార్ గారు.